ఒక ఒక నిమిషం సార్, మీ మీతో వద్దు సార్, మీ దగ్గర
మేము కావాలని వచ్చినాం. మేము కావాలని వచ్చినాం, ఎందుకంటే మా దగ్గర తప్పు లేదు. వాళ్ళు తీసుకొస్తే వాళ్ళు వస్తే మా తప్పు లేదు చెప్పుదాము అని చెప్పి మేము ఇక్కడ ఉన్నాం.
We want to explain.
ఇంటికి పోయిన వాళ్ళం మళ్ళీ వచ్చాము, వస్తున్నారు ఇన్ఫర్మేషన్ వచ్చినాక.
వస్తున్నారని తెలిసి
ఎందుకంటే తప్పు చేసింటే పై పై ఇంటికాడ ఉంటా.
తప్పు చేస్తే పారిపోతారండి. తప్పు చేయకుండా నేను ఎందుకు పారిపోవాలి అన్న ఒక్క ఉద్దేశంతోటే వచ్చాము.
ఇద్దరం కలిసి వచ్చినాం.
పేషెంట్ వాళ్ళ పార్టీకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్న ఉద్దేశంతో వచ్చాము.
వాళ్ళకి చెప్దాం బీపీ ఇది మీకు చెప్పాము కదా అని.
లేకపోతే డెత్ అయింది మార్నింగే విషయం తెలుసు. నేను అసలు ఉండాల్సిన అవసరమే లేదు.
వాళ్ళు ఎంత ఎంత ఉల్టా మాట్లాడతారు అంటే.
ఒక్కరు మాట్లాడండి సార్. మీరు వెనక మేడం అన్న, మేడం వెనక మీరు.
మేడం మేడం మాట్లాడండి.
అసలు వాళ్ళు వస్తారు, గొడవ చేస్తారు అని తెలుసు. సో అట్లాంటప్పుడు ఆ, ఆ, నేను రావాల్సిన అవసరమే లేకుండే, తప్పించుకునేదాన్ని. కానీ నేను ఎందుకు వచ్చానండి? ఎందుకంటే నా ఫాల్ట్ ఏం లేదు. నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసమే ఉండాలి అని హాస్పిటల్లో I should be responsible, ఎందుకంటే నేను కేసు చేశాను అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి నేను ఉన్నానండి. కానీ సిచ్యువేషన్ మాత్రం అలా లేదు. వచ్చాక మాత్రం త్రీ హండ్రెడ్.
హాస్పిటల్స్ అన్నీ, అంటే గద్వాల డిస్ట్రిక్ట్ అన్ని హాస్పిటల్స్ అండ్ క్లినిక్స్ అన్నీ కూడా త్రీ డేస్ బంద్ చేస్తా ఉన్నాం సార్. ఈ రోజు ఈవినింగ్ నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి ఎలాంటి ఓపీ కానీ కొత్త కేసు మాత్రం తీసుకోం. ఆల్రెడీ అడ్మిట్ అయిన పేషెంట్ మనం ట్రీట్మెంట్ చేసి డిశ్చార్జ్ చేస్తాం. ఇది జరిగేది. ఎస్పీ గారు చాలా ఫాస్ట్గానే మొత్తం యాక్షన్ తీసుకుంటా అన్నారు. ఆయన తొందరగా సెటిల్ చేస్తే మళ్ళీ వాళ్ళ వాళ్ళ రెస్పాన్స్ని బట్టి మనం తొందరనే మళ్ళీ అందరం వర్క్లోకి వచ్చేస్తాం. అప్పటిదాకైతే కంటిన్యూ అవుతుంది సార్. ఈ స్ట్రైక్ కంటిన్యూ చేస్తాం.
మాదొక చిన్న అడ్వైస్ సార్.
చెప్పండి.
మాదొక
హాస్పిటల్స్ అన్నీ, అంటే గద్వాల డిస్ట్రిక్ట్ అన్ని హాస్పిటల్స్ అండ్ క్లినిక్స్ అన్నీ కూడా త్రీ డేస్ బంద్ చేస్తా ఉన్నాం సార్. ఈ రోజు ఈవినింగ్ నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి ఎలాంటి ఓపీ కానీ కొత్త కేసు మాత్రం తీసుకోం. ఆల్రెడీ అడ్మిట్ అయిన పేషెంట్ మనం ట్రీట్మెంట్ చేసి డిశ్చార్జ్ చేస్తాం. ఇది జరిగేది. ఎస్పీ గారు చాలా ఫాస్ట్గానే మొత్తం యాక్షన్ తీసుకుంటా అన్నారు. ఆయన తొందరగా సెటిల్ చేస్తే మళ్ళీ వాళ్ళ వాళ్ళ రెస్పాన్స్ని బట్టి మనం తొందరనే మళ్ళీ అందరం వర్క్లోకి వచ్చేస్తాం. అప్పటిదాకైతే కంటిన్యూ అవుతుంది సార్. ఈ స్ట్రైక్ కంటిన్యూ చేస్తాం.
మాదొక చిన్న అడ్వైస్ సార్.
చెప్పండి.
మాదొక.